భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ విజయవంతమైంది. బీజీ కొత్తూరు వద్ద మొదటి లిఫ్ట్ ట్రయల్ రన్ చేసినప్పుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పంప్ హౌస్ పరిశీలించారు. సీతారామ ప్రాజెక్టుతో ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలకు నీరు అందనుంది. వైరా లింక్ కెనాల్ ద్వారా గోదావరి జలాలు వైరా రిజర్వాయర్కు విడుదల చేస్తారు. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారుగా 10 లక్షల ఎకరాలకు సాగునీరు అందనుంది. ఖమ్మం జిల్లాలో 4 లక్షల ఎకరాలు, భద్రాద్రి జిల్లాలో 3 లక్షల ఎకరాలు, మహబూబాబాద్ జిల్లాలో 2.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని అధికారులు ప్రకటించారు.
అందరం ఆనందంగా ఉండొచ్చు. పేదలు, రైతులు, ధనికులు అనే తేడా లేకుండా అందరికీ అన్ని కార్యక్రమాలు చేయగలిగేటటువంటి శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని చెప్పి మీరందరూ కలిసి మమ్మల్ని కూడా కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చారు. మీ దయ వల్ల, మీ అనుగ్రహం వల్ల, మీ యొక్క కోరిక తీరి ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరింది. తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారి కోరిక నాకు ఈ రాష్ట్రాన్ని బహుమతిగా ఇవ్వాలని చెప్పి సెప్టెంబర్ 16, 17 తారీఖుల్లో హైదరాబాదులో అడిగారు. అడిగింది మీ మనసులో పెట్టుకొని ఆమె గారి కోరిక తీర్చారు. మా బాధ్యత, ఈ ప్రభుత్వ బాధ్యత, మీరు కన్నటువంటి, మీరు కోరుకున్నటువంటి అవసరాలు, కోరికలు ఈ రాష్ట్రానికి తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కష్టమే, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అనేక విభజన సమస్యలున్నా, అనేక పరమైనటువంటి కేంద్ర ప్రభుత్వంతో చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలున్నా మీరు రోజు చూస్తారు. మా వెంకటరెడ్డి గారు ఢిల్లీ పోతే గడ్కరీ గారు కూర్చోవాల్సిందే, ఏదో ఒక రోడ్డు శాంక్షన్ చేయాల్సిందే. అది విజయవాడ హైదరాబాదు 6 లేని రోడ్డు ఈరోజు ఆయన పల్లి పట్టుకొచ్చారు. అదే రకంగా మా జిల్లాకు సంబంధించి కూడా ఆ రోజు జాతీయ రహదారులు చేసే అవకాశం నాకు కొద్ది రోజులు వచ్చింది. విజయవాడ టు జగదల్పూర్ వయా కొత్తగూడెం జాతీయ రహదారి వేసుకున్నాం.
భువనగిరి నుంచి ఆలేరు శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎద్దటి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి. దానికి ఒక 150 కోట్లు అవసరం ఉంటుంది, దాన్ని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతున్నాను. అంటే ఇంత పెద్ద ఎత్తున అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే 42,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయనేది దీన్ని బట్టి అర్థం అవుతూ ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో చాలా గ్రామాలకి ఇంకా మంచినీరు అందలేదు. కానీ గ్రామాల పేరు మీద, మనందరి పేరు మీద ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు 50,000 కోట్ల రూపాయల మిషన్ భగీరథ పేరు మీద తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసినటువంటి నాయకులు 10 ఏళ్ళు విధ్వంసం చేసి వెళ్ళారని చెప్పటానికి ఈ రెండు ఉదాహరణలు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
అలాగే మిత్రులారా, దాంతోపాటు ఈరోజు ఇక్కడ మనం చేసుకునే కార్యక్రమాలతో పాటు స్థానిక శాసనసభ్యుల నాయకత్వం అంతా కూడా కొన్ని విషయాలు అడిగారు. ఒకటి, కొత్తగూడెం పాల్వంచను కలుపుతూ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని అడిగారు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పరిశీలన చేస్తుందని, పరిశీలన చేసి తగు ఆలోచనలు ఇది చేయడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా చేసే ప్రక్రియని మంత్రి మండలి దృష్టికి తీసుకొని వెళ్ళి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.
మీ ఎమ్మెల్యే గారికి అభినందనలు. మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి ఆ 124 కోట్లు తెప్పించుకొని రేపటి నుంచి ఆ పనులు కూడా మొదలు పెడుతున్నాం సందర్భంగా. దాంతోపాటు మా డ్రైనేజీ ఆర్ఎన్పిఎల్ కూడా డిఎంఎంటీ నిధులకెళ్ళి 4 కోట్లతో డ్రైనేజీ నిర్మించుకోవడం. ఇంకొకటి, నిన్ననే నేను భట్టి గారు, పొంగులేటి అన్నగారు గడ్కరీ గారు కలిసినప్పుడు ఇక్కడ ఆర్ఓపి గురించి సేతు బంద్ కింద 148 కోట్లతోని ఒక ఆర్ఓపి 12 ఆర్ఓపీలు ఇచ్చినాం మేము. దాంట్లో కొత్తగూడెం కూడా ఉన్నదని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాం. అది కూడా త్వరలోనే శాంక్షన్ అవుతుంది. ఆర్అండ్బి మినిస్టర్ అంటే మన తుమ్మల అన్నగారిని తీసుకోవాలి మన ఆదర్శం. ఆయన ఆర్అండ్బి శాఖ మంత్రిగా అప్పుడున్న మన పోయిన టర్ములో ఉన్న ప్రతి రోడ్ల అభివృద్ధి కోసం వారు చేసిన ప్లానింగ్ కానీ కృషి కానీ అందరికీ తెలిసిందే. నిన్న కూడా మేము అందరం పోయినాం. 5 మినిస్టర్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొని పోయి, మతి ముఖ్యమైనది హైదరాబాద్, విజయవాడ 2 రాష్ట్ర రాజధానులు అయినాయి, రాకపోకలు పెరిగినాయి.